నమస్కారం, స్వాగతం కామ్రేడ్ డిజిటల్ మీడియాకు. ఈరోజు హైడ్రా అనేది ఒకటి హైడ్రామా, అది మనకు అర్థమైతలేదు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించడానికి రేవంత్ రెడ్డి గారు ఆడుతున్న నాటకంలో ఒక భాగం ఇది. తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ని విధ్వంసం సృష్టించ నేను చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేనే వేరే వాళ్ళు కాదు, నేనే నాల మీద జాగా కొను నేను తీసుకున్నా, ఒక నాలుగైదు సంవత్సరాల కిందట తీసుకున్నా. అక్కడ ఇల్లు కట్టినా నేను. ఏ ఏ రూపంలో కట్టినా అంటే, ఒక బ్యాంకు నుంచి ఒక రెండు కోట్ల రూపాయలు నేను లోను రూపంలో తీసుకొని ఇల్లు కట్టిన. ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంకు లోన్ ఈఎంఐ కట్టడం స్టార్ట్ అయింది. మొన్న వచ్చి వీళ్ళు కూలగొట్టిరు. అంటే నేను ఒక రెండు మూడు నెలలు కట్టిన తర్వాత వచ్చి మొన్న కూలగొట్టిరు. కూలగొట్టిన తర్వాత బ్యాంకుకు నేను ఏ విధంగా లోన్ కట్టాలి? లోన్ కట్టాలంటే నా దగ్గర లేవు పైసలు, ఎందుకంటే నా నాది ఇల్లు కూలగొట్టిరు. ఇప్పుడు ఇందులో నేను ఒక్కనే కాదు నష్టపోయింది, బ్యాంకు కూడా నష్టపోయింది. అంటే బ్యాంకు నష్టపోయింది అంటే ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం వెనుకబడుతుంది అనేది ఒక సూచన. ఇంకోటి, నేను ఇల్లు కట్టడానికి స్టార్ట్ చేసినప్పుడు రెవెన్యూ డిపార్ట్ మన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గరికి పోయినా, జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి పోయినా, కరెంటు మీటర్ గురించి అప్లై చేసిన, నల్ల మీటర్ గురించి అప్లై చేసిన, అంటే వీళ్ళందరూ కూడా నేను అప్లై చేసిన తర్వాత నాకు పర్మిషన్ ఇచ్చిర్రు అంటే నేను ఏదైతే చేసినో అక్కడ వాళ్ళు కరెక్ట్ ఉందని నాకు ఇచ్చిండ్రా, లేకపోతే నేను నిజంగా కబ్జా చేసిండ్రని వాళ్ళకి తెలియక ఇచ్చిర్రా ఏంది? ఇందులో నాదొక్కందే తప్పు కాదు, ఆఫీసర్ల తప్పు. ముందుగాల ఈ రేవంత్ రెడ్డి గారు ఎవరైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఆయన ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ ఆస్తులు జప్తు చేసి నాకు ఇచ్చిన ఇల్లు కూలగొట్టాలి. అప్పుడు నాకు ఆయన న్యాయం చేసినట్టు ఉంటుంది. నాలాంటి బాధ్యతలు ఎన్నో వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఎన్నో వందల ఇండ్లు కూలగొట్టిండు, వందల కాదు వేల ఇండ్లు. అది కూడా ఏంది, మిడిల్ క్లాస్ల మధ్య తరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొట్టిండు. ఒకటి ఇన్వెన్షన్ అది ఉంది కదా నాగార్జున గారిది, అదొక్కటే పెద్దలది, తక్కిన అన్ని కూడా మిడిల్ క్లాస్ ప్రజలదే కూలగొట్టిండు. నువ్వేదన్నా చెయ్యాలనుకుంటే ముందుగా పెద్ద పెద్ద వాళ్ళ కూలగొట్టు, తర్వాత గరీబోళ్ళ దగ్గర. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు మందిలో దోసుకోనో లేకపోతే ఏదో రకంగా వాళ్ళు సంపాదించుకునే అని వాళ్ళ కష్టార్జితం కాదు. మాది మాత్రం ఈ చెమట కారుతుంటే మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు, దీన్ని కూలగొట్టడం ఎంతవరకు సమంజసం? ఇంకొకటి ముఖ్యంగా మనం గమనించవలసింది ఏం తెలుసా, హైదరాబాద్ జిల్లానే ఎన్నుకుండు. హైదరాబాద్ జిల్లాలో ఒక్కటి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవలే, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే వాళ్ళకి ఎవరైతే ఆయన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదో వాళ్ళ మీద కక్ష సాధింపుడు అనేది అర్థమైంది. నేను రాత్రిలో ఒక స్లోగన్ చూసిన టీవీలో ఏంటంటే, సంగారెడ్డిలో కూడా హైడ్రా ప్లాన్ ఉంది, హైడ్రా బుల్డోజర్ నడుస్తుంది అనేది అక్కడ ఒక వాట్సాప్లలో స్టేటస్లలో అన్నిలో వైరల్ కాగానే జగ్గా జంగారెడ్డి అనే వ్యక్తి జగ్గారెడ్డి అనే వ్యక్తి అక్కడ మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది కదా. ఆయన ఏమంటుండంటే రంగరాజన్ గారికి ఫోన్ చేసి, అయ్యా మీరు సంగారెడ్డిలోకి ఎంట్రీ అయ్యేటప్పుడు నాకు ఒక ఫోన్ చేయండి, నేను ఎంఏ చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడుతా ఆపుకుంటా ఆపుకుంటాను. అంటే దీన్ని బట్టి అర్థమైంది నిజంగానే విధ్వంసం సృష్టించడానికి ప్రభుత్వం ఆడుతున్న నాటకం.
తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించాలి, ఆంధ్రకు పబ్లిక్ వెళ్ళిపోవాలి, కంపెనీలు ఆంధ్రకి వెళ్ళిపోవాలి, ఆంధ్ర డెవలప్మెంట్ కావాలి. అంటే ఇది ఎందుకంటే అంటున్నా అంటే ఈయన చంద్రబాబు నాయుడు గారి మోచేతు నీళ్ళు తాగే వ్యక్తి. అలాంటి వ్యక్తికే కాంగ్రెస్ ఒక పదవి ఇచ్చి రాష్ట్ర మన్ ముఖ్యమంత్రి పదవి ఇచ్చి కూర్చుండ పెడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం మీద ఆయనకి ఎందుకంత పగ? తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ జిల్లా మీద ఎందుకంత పగ రేవంత్ రెడ్డి గారికి? ఇది నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రజలు కూడా ఇప్పుడు ఏదైతే పార్టీలు ఉన్నాయో బీజేపీ పార్టీ అయితే ఎక్కడుందో అర్థమైతలేదు. సిపిఐ సిపిఎం పార్టీ ఇలాంటి దానికే ముందుకు వస్తుండే, వాళ్ళు కూడా ఎక్కడున్నారో అర్థమైతలేదు. ఓల్డ్ సిటీలకు ఎంట్రీ కాగానే ఎంఐఎం పార్టీ ఏం చేసింది, అప్పుడే రంగరాజన్ గారు ఎంబడ అక్కడ బలాల గారు ఎంబడ తిరుగుకుంటే ఇది నువ్వు ఎట్లా కూలగొడతావు, పర్మిషన్ లేకుండా ఎట్లా వస్తావు అని వాళ్ళు గట్టిగా అడుగుతారు. అంటే ఓల్డ్ సిటీలకు మాత్రం వీళ్ళు ఎంట్రీ కావాలంటే చాలా కష్ట కష్టమైన పనిది. హైదరాబాద్ సిటీలో మాత్రం న్యూ సిటీలో ఏ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తలే. మొన్న హైదరాబాద్ పార్లమెంటు గురి పార్లమెంట్లో స్థానానికి బీజేపీ తరఫున ఎవరైతే మాధవి లత గారు పోటీ చేసిర్రో ఆమె ఇలాంటి దీని మీద మాట్లాడడానికి వస్తలేదు. ఆమె టీవీలో మేము వాట్సాప్లలో ఫోటోలు చూసిన ఏంటంటే లడ్డు గురించి మాట్లాడడానికి ఆమె ఏమి చెమ్మెలు కొట్టుకుంటా రైల్లో భజన చేసుకుంటూ పోతుంది. అమ్మ లడ్డు గురించి మీరు ఒక్కరు కాదు, మాకు కూడా బాధ ఉంది. వెంకటేశ్వర స్వామి గారి విషయంలో కల్తీ జరిగింది, మేము కూడా దాని గురించి పోరాడుతున్నాం, అందరం పోతున్నాం. నువ్వు అంత దూరం పోయే చేయవలసిన అవసరం లేదు, హైదరాబాద్ నుండి కూడా చేయవచ్చు. మున్ ముఖ్యంగా హిందువుల తరపున పోరాడతా, హిందువుల తరపున పోరాడతా అంటున్నావు. ఇక్కడ కూలగొట్టిన వాళ్ళ హిందువులే కావా ఇవి? హిందూ ఇండ్లు బంగ్లాదేశ్ నుంచి వచ్చి కబ్జా గిట్ట చేసిర్రా? వాళ్ళ గురించి మాట్లాడతాలి. ఎలక్షన్లలో బాణం ఇడిచినట్టు చూపించు, ఏమేమో కథలు అటు నేను అది చేస్తా ఇది చేస్తా, నేను నా హిందూ ప్రజలకు నేను మోసం కానీ అంటే హిందువులు నాకు మూడు లక్షల మంది సపోర్ట్ చేసిర్రు, అందరు సపోర్ట్ చేసినట్టే నేను గెలుస్తా, గెలిచినా నువ్వు ఇవి చెమ్మెలు కొట్టుకుంటేనే తిరుగుతుంటే అనేది అర్థమైంది. హిందుత్వం బతకాలి, హిందుత్వం గురించి కూడా మాట్లాడండి, వద్దంటలే. కానీ ప్రజలకు ఎక్కడైతే కష్టం జరుగుతుందో అక్కడ నేనున్నాను పో. మనుషులు లేనప్పుడు మనుషులంతా రో ఈ కూలగొట్టిన తర్వాత అక్కడ మనుషులే ఉండనప్పుడు నువ్వు నేనున్నాను ఎప్పుడు పోతావు, నువ్వు ఎప్పుడు వస్తావు, నువ్వు అర్థమవుతలేదు. ఇక్కడ ఉన్న బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏంది, ఎనిమిది మంది ఎంపీలు ఏంది, ఇప్పటివరకు కూడా దీని గురించి అడుగుతలే. ఇంకొకటి ముఖ్యమైన విషయం, నేను మొన్న టీవీలో చూసిన, మన బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు హైదరాబాద్కి వచ్చిర్రు ఏదో కార్యక్రమం మీద వచ్చి ఆయన ఏం మాట్లాడుతుండంటే సభ్యత్వం ఎంత దూరం తీసుకుపోయారు, సభ్యత్వం నమోదు చేస్తుర్రా అని మాట్లాడిండు. కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండా లేదా అని మాట్లాడిండు. కానీ హైడ్రా గురించి మాట్లాడింది నేను ఏ పేపర్లో స్లోగన్ చూడలే, ఏ టీవీలో కూడా స్లోగన్ చూడలే. అంటే బీజేపీకి ఒక హిందుత్వం హిందుత్వమే పనికొస్తుందా? ప్రజల మాన ప్రాణాలు మానవ వాళ్ళ బతుకునరా లేదా చచ్చిపోయినరా అనే ఆలోచన లేదా? దాని గురించి ఆయన ఒకరోజు హైదరాబాద్లో స్టే చేసి, ఆయన కూడా కేంద్ర మంత్రిగా పనిచేస్తుండే, ఇప్పుడు స్టే చేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి పోయి అక్కడ ధర్నా చేస్తే ఈ హైడ్రా అనేది డ్రామా ఆగిపోతుండే కదా.
రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇంత గలీజ్గా ఎట్లా తిడుతున్నారు అంటే అవి చెవులు మూసుకుంటున్న అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ కష్టము, వాళ్ళ కష్టాన్ని అక్కడ పెట్టి పనంగా పెట్టి ఇండ్లు కట్టిర్రు. వాళ్ళు తిట్టుడుకు నేనైతే ఊరేసుకొని చచ్చిపోతుంటేనే
తొమ్మిది నెలలు వామో వాడేందో కానీ పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తున్నారు.
ఆయనకి పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకొని అంటారు అనేసి ఒక్కరు కూడా మీరు ఎవరు పెట్టారు. ఏ లెక్క ప్రకారం వచ్చి ఈ రోజు కూలగొట్టేస్తా అని నీ అయ్య జాగిరా నీ అమ్మ జాగిరా ఈడ కూలగొట్టడానికి?
ఫ్లాట్కి యాభై లక్షలు ఇచ్చి మొగోడైతే అమ్మకాయ పుట్టిన కొడుకైతే వాటి ఫ్లాట్కి యాభై లక్షలు ఇచ్చి అప్పుడు ఇప్పుడు అంత నేనే కాల్ చేపిస్తా. మా బ్లాక్ ఐదు బ్లాక్ నేను కాల్ చేపిస్తా.
ఒక్క అర్ధ గంట సేపు ఆడు సీఎం మీదకి వెళ్ళి సీటు పక్క జరగమని చెప్పు, ఏమున్నదో చూసుకుంటాం.
మీ అయ్యదారా మా అమ్మదా? రేవంత్ రెడ్డి గారు నువ్వు వస్తే పబ్లిక్ లోకి రమ్మను మళ్ళీ. మా పిల్లా జల ఎక్కడ పోతాం రా? రాత్రి రాత్రి నువ్వు తీసేస్తా అంటే దొంగోడ నువ్వు, దొంగ లెక్క దాచుకున్నావు.
కానీ బర్బాద్ అవుతాడు. ఈ పెండ్లాం పిల్లలకు వీళ్ళ పూర మొత్తం ప్రతి ఒక్కల కలకల పుట్టి సర్వ నాశనం అయిపోతాడు.
అంత గలీజ్గా తిడుతుండ్రు. ఇంకా రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలుగుతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అంతా దద్దమ్మలే ఉండ్రు. ఎవ్వరు కూడా దీని గురించి ముఖ్యమంత్రి గారితో కూర్చొని మాట్లాడతలేరు. మన ఉప ముఖ్యమంత్రి ఉండ్రు, ఆయన పోయి ఎక్కడనో విదేశాలలో తిరుగుతుండు. ఇక్కడ ఇంత తతంగం జరుగుతుంటే దాని గురించి పట్టింపు లేదు. ఇంకోటి, కాంగ్రెస్లో ఉన్న మా నాయకులు మినిస్టర్లు ఏమంటారంటే ఇది గత ప్రభుత్వ పాలన తప్పంటుర్రు. అరే గత ప్రభుత్వం ఏదయ్యా? ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉండు, గత ప్రభుత్వంలో ఆయన హయాంలో ఆయన కూడా ఉన్నాడు. జూపల్లి కృష్ణారావు గారు ఉండు, ఆయన కూడా గత ప్రభుత్వంలో ఉన్నాడు. ఆయన ఇప్పుడు పార్టీ చేంజ్ చేసిర్రు. మీరు పార్టీ చేంజ్ చేసినంత మాత్రాన గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో మీరు లేరా? అప్పుడు చేసిన తప్పులు మీకు కనిపించలేదా? ఇప్పుడు ఇవి కొత్తగా కనిపిస్తున్నాయా? నేనైతే అంట ఇది ప్రజల మీద దండయాత్ర కాకుండా ఏదైతే రాజకీయ నాయకులు కబ్జా చేసిన రౌడీలు, రాజకీయ నాయకులు మన ప్రభుత్వ అధికారుల మీద ముందుగా చర్య తీసుకున్న తర్వాత ప్రజల గురించి మీరు రాని, ప్రజలు తప్పు చేసిన వాళ్ళని మీరు పట్టుకొని. కానీ పాపం ఒక్కొక్కరు ఏంది, ఒకరు మొన్న ఐదు నెలల ఐదు రోజుల కిందట రిజిస్ట్రేషన్ చేసిర్రు, చేయించుకున్నారు. అంటే ఐదు రోజుల కింద రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు అక్కడ రిజిస్టర్ ఆఫీసర్కు తెలియదా అక్కడ హైడ్రా అనేది ఒకటి జరుగుతుంది, అంత కబ్జాల మీద ఉన్నది, అట్లెట్లా నీకు రిజిస్ట్రేషన్ చేసేయాలని అడగలేడా? నాలుగు కోట్లు పెట్టిండంట బిల్డింగ్, అది విల్లా తీసుకుండు, పూజ అయిందో లేదో కూలగొట్టేసారు. ఇది ఎంతవరకు సమంజసం? రేవంత్ రెడ్డి గారు మీరు ఇకనైనా ఏదన్నా పని చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ప్రజలకు ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలలో మాత్రం ఒక్క గ్యారంటీ అది బస్సు ఫ్రీది మాత్రం ఒక్కటి నడుస్తుంది. అందులో కూడా మహిళా మనులకు ఇజ్జత్ ఇస్తలేరు. బస్సులో కూర్చుందామంటే వాళ్ళు కూర్చున్న వాళ్ళు లేస్తలేరు, లేసు లేచిన వాళ్ళు కూర్చుంటలేరు, బస్సులు ఆపుతలేరు సరిగా. మీరు <coughs> మహిళలకు ఉచితం అన్నారు, కానీ అక్కడ ఎంతమందికి ఇబ్బంది జరుగుతుంది. టైంకు ఆఫీస్కి పోదామన్నోనికి బస్సు దొరుకుతలేదు.
మళ్ళా మీరు ఏమన్నారు, బ్యాంకులకేంచి ఇట్లా ఎలక్షన్లు కాగానే పోయి లోన్ తీసుకొని నేను మాఫ్ చేపిస్తాడు, రుణమాఫీ కూడా జరగలేదు. ముప్పై నాలుగు వేల కోట్లు బడ్జెట్ ఇష్యూ చేసి పదిహేడు వేల కోట్లే మీరు ఇప్పటివరకు ఇచ్చింది మీరు, అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ నిరుద్యోగ భృతి అన్నారు, అది ఫెయిల్ అయిపోయింది. పిల్లల స్కాలర్షిప్స్ ఇప్పటి వరకు కూడా వస్తలేదు. ఇది ఎంతవరకు ఈ స్కూళ్ళల్లో పోయి వాళ్ళు ఎంబీఏ కంప్లీట్ అయిన తర్వాత కాలేజీలో పోయి మా సర్టిఫికెట్ కావాలంటే వాళ్ళు ఏమంటారు ఏమంటారు తెలుసా, మాకు ఫీ ఫీజు రియంబర్స్మెంట్ రాలే, మేము మీకు సర్టిఫికెట్ ఎట్లా కావాలంటారు. మీరేమో group one, group two, group three exams పెడతామంటారు. అక్కడ సర్టిఫికెట్లు రేపు అవసరం ఉంటే వాళ్ళ విద్యార్థుల పరిస్థితి ఏంది? కొంచెం ఆలోచించి పనిచేయండి. మీకు ఆలోచించనీకి రాకపోతే మన దేశంలో అత్యుత్తమైన చదువు ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లను కూకుండా పెట్టండి, కలెక్టర్లతో చర్చించండి. ఆ కార్యక్రమం ఎట్లా చేస్తే బాగుంటుంది, ప్రజలతో వ్యతిరేకత రాకుండా ఉండాలంటే ఏ రకంగా చేయాలి ఏ అని వాళ్ళని ఫాలోఅప్ కాండి. వాళ్ళు ఏదైనా మీకు మంచి సజెషన్ ఇస్తారు, దాన్ని బట్టి ఫాలో కాండి. ఇంకోటి ముఖ్యంగా మాత్రము వృద్ధాప్య పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు. ఆ రెండు వేల రూపాయలే సరిగ్గా వస్తలేవయ్యా. ఈ నెలది వచ్చే నెల, వచ్చే నెలది వచ్చే నెల పదహారు తారీఖు తర్వాత మీరు రెండు వేల పెన్షన్ బ్యాంకులో లేస్తే ఏంది? మీకు చేత కాకపోతే మీరు అమలు మా హామీలు ఎందుకు ఇచ్చారు? మీరు ఒక పక్క రాష్ట్రంలో మీరు పరిపాలిస్తున్న కర్ణాటక రాష్ట్రంలోనే అది అయితలేదు అనేది మీకు తెలిసిన తర్వాత కూడా మీరు ప్రజలను మభ్యపెట్టి వాళ్ళని తప్పు దూర పట్టించి హామీలు ఆరు గ్యారంటీలను చేశారు కదా, అది మాత్రం తప్పు, చాలా తప్పుడు నిర్ణయం ఇది. హైడ్రా మీద మాత్రము చదువుకున్న మేధావుల వర్గం ఏదైతే ఉందో మన లాయర్లు, వాళ్ళు దీని గురించి మంచిగా ఆలోచించి అసలు ఏం చేస్తే ఇది ఆగుతుంది, అసలు ఇంత విధ్వంసం ఎందుకు సృష్టిస్తుండ్రు, ఒకటి లీగల్ టీం తయారయ్యి హైకోర్టులో ఒక పిల్లేయండి, ఇది ఆపేయండి లాయర్లకు నా యొక్క విజ్ఞప్తి. ఇంకొకటి ముఖ్యంగా ఇందులో బలి పశువులు ఎవరైతారో తెలుసా, పోలీస్ వ్యవస్థ బలి పశువులు అవుతుంది. పాపం వాళ్ళ డ్యూటీ ఉంది కాబట్టి అక్కడ డ్యూటీ చేస్తుంది కానీ పోయి అక్కడ ఎవరైతే గొడవ చేస్తున్నారో వాళ్ళని ఆపి వాళ్ళని ఎత్తుకొని వ్యాన్లలో వేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం అది చేస్తే పోలీసు వాళ్ళను తిట్టిన తిట్లు తిట్టకు తిడుతురు పబ్లిక్. అంటే తప్పు ఒకరు చేస్తే తిట్లు ఒకరికి పడుతున్నాయి. పాపం ఎక్కడైనా కూడా ఈదని కాదు, ఏడ కూడా ప్రజలల్లో ఏదైనా విద్వ గడబళ్ళైనా ఏదైనా కూడా బలి పశువులు అయ్యేది ఒక పోలీస్ వ్యవస్థని. పోలీస్ వ్యవస్థకు సరి అయిన పవర్లు ఇవ్వకుండా సరిగ్గా చేయకుండా అన్ని ప్రభుత్వాలు అదే నాటకాలు ఆడి పాపం వాళ్ళని ఎప్పుడు తిట్టుడే ఉంటుంది. ఒక కానిస్టేబుల్ హోమ్ హోమ్ గార్డ్ని కానిస్టేబుల్ తిడితే కానీ అట్లా పైన లాస్ట్కు ప్రజల నుంచి కూడా పాపం వాళ్ళకి తిట్లు వస్తున్నాయి. పోలీస్ వ్యవస్థ ఎంత కష్టపడుతుంది, ఎండనక వాననక నీడనక నిప్పనక మన కొరకు కష్టపడుతుంది. నా యొక్క విన్నపం ఏంటంటే పోలీసులను ఎవరు కూడా తిట్టొద్దు అనేది నా యొక్క మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అక్రమ కబ్జాలు గురైనాయి. దాని గురించి అప్పటి ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆలోచించలే? ఆయన ఆలోచించినంటే ఈరోజు ఈ పరిస్థితి రాకపోతుండే. ఇక్కడ చూడండి, మన కేసీఆర్ గారు చెప్తున్నారు ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలు ఉన్నాయని.
ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలున్నాయండి.
హైదరాబాదులో వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలని మెర్సీలెస్గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాదులో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో అనుమతించబడాయి. నెంబర్ వన్. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ ఇరవై ఎనిమిది వేల నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం మీరు సపోర్ట్ చేయాలి, అది ధర్మం. ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా. ఒకటి మాత్రం చేస్తున్నాం.
మళ్ళీ దీని మీద అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆలోచించలేదు? ఆయన అప్పుడే అప్ప వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడము, వాళ్ళకి నల్లల పర్మిషన్లు ఇవ్వడము, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం ఆపేసింటే ఈరోజు ఇంత విధ్వంసం కూడా కాకపోతుండే. అప్పటి మేయరు ఎవరైతే ఉండ్రో ఇప్పుడు ఆమెనే మేయర్ ఉంది. మళ్ళీ ఇప్పుడు పోయి ఆమె కూలగొట్టడానికి పోతుంటే ఆమె కూడా ఆడ నిలబడి చూస్తుంది. అంటే అప్పుడు ఆమె చేయి కూడా ఉన్నది ఆ కట్టడాలలో, అప్పుడు తెలియదు ఆమెకు. ఇప్పుడు ఎవరైతే మేయర్ గారు ఉండరో పిల్లల కుక్కలు కరిసి పిల్లలు చనిపోతుంటే వాళ్ళు గాయాలవుతుంటే బయటికి రాలే. ఈరోజు బుల్డోజర్ వెనక ఆమె తిరిగి ఆమె కూడా అక్రమ కట్టడాలను కూల్చాలని ఆమె కూడా అంటుంది. ఆమె గత ప్రభుత్వంలో ఉన్న మేయరే ఇప్పుడు పార్టీ మారి ఇందులోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆమెనే మేయర్ అయింది. వీళ్ళు ఇప్పుడు ఫస్ట్ దీనికి ముఖ్య కారణమైన మేయర్ గారు ఫస్ట్ రాజీనామా చెయ్యాలి. రాజీనామా చేసి ప్రజల తరపున పోరాడాలి. ఆమె నేను అప్పుడు తప్పు చేసిన అని చెప్పి ముక్కు నేలకు రాసుకొని ఆమె ప్రజల తరపు నుంచి పోరాడాలి. కానీ ఇది జరుగుతలేదు. అప్పుడు మన అయ్యప్ప సొసైటీలో కేసీఆర్ గారి పాలనలో ఒక నాలుగైదు బిల్డింగ్లు అక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయని కూల్చేస్తాను పోతే అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, పైసా పైసా కూడగట్టుకొని చెమట ఒడిసి వాళ్ళు కష్టపడి బిల్డింగ్లు కట్టుకుంటే ఇది కూల్చేయడం ఎంతవరకు సమంజసం అని ఆ రోజు అడిగిండు. ఈ రోజు మళ్ళీ ఆయనకు ఆ జ్ఞానం లేదా, ఆ తెలివి లేదా? ఇప్పుడు ఆయన మళ్ళీ ఆ రోజు మాట్లాడిన మాటలు అంటే పదవిలో లేనప్పుడు ఒక మాట, పదవిలో ఉన్నప్పుడు ఒక మాటనా? అసలు దీనికి అంతటికి కారణం ఎవరం తెలుసా? మనమే ప్రజల మూర్ఖులం. వాళ్ళు ఈ పార్టీల నుంచి ఆ పార్టీలకు, ఆ పార్టీల నుంచి ఈ పార్టీలకు పోతే వాళ్లకు వంట పలుకుతున్నాం మనం, వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నాం. అట్లా కాకుండా ఏవైతే కొత్త పార్టీలు ఉద్భవిస్తాయో ఆ పార్టీలకు సపోర్ట్ చేస్తే చదువుకున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో, చదువుకున్న నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైతే నిలబడతారో ఇండిపెండెంట్గా అయినా పర్వాలేదు, చిన్న పార్టీల చిత్తక పార్టీలు అయినా పర్వాలేదు, వాళ్ళని గెలిపేయండి. మీ తరఫున వాళ్ళు పోరాడడానికి ముందుకు వస్తారు. కానీ మీరు ఎప్పుడు కూడా మనం ఏం చేస్తున్నాం తెలుసా, బీజేపీ లేకపోతే బీఆర్ఎస్, బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్, ఈ మూడింటిని ఎన్నుకుంటున్నాం. ఈ మూడు ఏం చేస్తుర్రు, ఇళ్ళకి వెళ్ళవగానే అందులోకి జంప్ అవుతారు, అందులో జనంగా ఇళ్ళకి ఇదే తిరుగుతుంది, ఆ విసుర్రాయి తిరుగుతుంది చూడు, ఆ టైప్లో వాళ్ళు తిరుగుతుర్రు. మనం వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వాడే ఎంబడ తిరుగుతాడు, మళ్ళీ టీఆర్ఎస్లో కాంగ్రెస్లోకి పోయిన తర్వాత వాడే ఎంబడ తిరుగుతాడు. అది కాకుండా మనం కొత్త పార్టీలకు మనం అవకాశం ఇద్దాము, అప్పుడు మన రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా వాళ్ళు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఓల్డ్ సిటీలో పోతే మజ్లిస్ పార్టీ వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ ఇస్తారా లేదా అని కాదు,
असद बाबा कहाँ गए? भाग गए। आओ पब्लिक में, हमारे तरफ से लड़ो। वोटा डालने को मांगने को आते ना, आओ जी। बहादुरपुरा एमएलए भाग गया, कारपोरेटर भाग गए, कोई भी कारपोरेटर नहीं आ रहा, कोई भी एमएलए नहीं आ रहा, कोई भी एमपी नहीं आ रहा। हम लोग रोडों पे आ गए पब्लिक, हमारे वोटों पे हुकूमत चला, तुम बोल के हुकूमत में बैठे। आज राज, रा, राजाओं के सरकार तुम लोग आज हम लोग भिखारियां बन गए तुम्हारे को वोट डाले वाले। आओ पब्लिक में आओ, बात करो पब्लिक के लिए। जब बात करते हैं हम।
మా దగ్గరికి రాని మేము చూపిస్తామని ఆ దమ్ము ధైర్యం వాళ్ళు చూపిస్తారు. అంటే ఏ పార్టీకి వచ్చినా మజ్లీస్ అనే మూడు అక్షరాలు, ఎంఐఎం అనే మూడు అక్షరాలను చూసి ఎందుకు భయపడుతుర్రు? వాళ్ళు ఉగ్రవాదులు కాదు, వాళ్ళు ఏం విధ్వంసం సృష్టిస్తలే, మీరు ఇచ్చిన ధైర్యమే వాళ్ళకు బలమవుతుంది. అట్లా కాకుండా ఎక్కడైతే అన్యాయం జరుగుతాయో ఏ పార్టీ గీటీ అని కాదు, కులం మతం అన్ని ఏ భేదభావాలు చూడకుండా మీరు ముందుకు పోవాలి. అప్పుడే ప్రభుత్వంకు ప్రజలకు న్యాయం చేసేటట్టు ప్రభుత్వం ఉంటుంది అనేది మేము అనుకుంటాం. కెమెరామెన్ అనిల్ సూర్యవంశితో నేను ఇరుకల మహేందర్ గౌడ్.